AP వరద బాధితులకు సహాయం చేస్తున్న పవన్ని చూసి ఒక్కసారిగా షాక్కి గురైపోయిన వైఎస్ షర్మిల. ఇక దీంతో ప్రతి ఒక్క నేతలు కూడా ఎంతగానో ఆశ్చర్యపోతూ ఉన్నారట. జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఈ పేరు వింటేనే ఒక ప్రభంజనం, ఈ పేరు వింటేనే ఒక క్రియేటివిటీ, ఈ పేరు వింటేనే ఒక బ్రాండ్ ఇమేజ్ లాగా ప్రతి ఒక్క అభిమానులు అలాగే ప్రజలందరూ కూడా గుండెల్లో తిష్ట వేసుకున్నాడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు అని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి కూడా లేదు. పవన్ కళ్యాణ్ గారు ఎలాంటి వారైనా సరే, ఎవరైనా సరే కష్టాల్లో ఉంటే మాత్రం అస్సలు తట్టుకోలేడు. మరి ఈ కారణంతోనే ఇప్పుడు మాత్రం AP ప్రజలందరూ కూడా వరద బాధితులుగా మారి వారి బాధలతో ఎంతగానో ఆవేదన వ్యక్తం చేస్తున్నారని తెలుసుకున్న పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు వరద బాధితుల కోసం గొప్ప వ్యూహాన్ని తయారు చేసినట్లుగా తెలుస్తోంది. మరి ఆ వ్యూహం ఏంటంటే వరద బాధితులకి ఉండడానికి ఇల్లు, నివాసం, అలాగే తినడానికి తిండిని, ఇంకా మరీ ముఖ్యంగా చెప్పాలంటే కట్టుకోవడానికి బట్టని మాత్రమే కాకుండా భారీ విరాళం కూడా ఇచ్చారట. అయితే ఇదంతా చూసిన వైఎస్ షర్మిల మాత్రం ఎంతగానో షాక్కి గురైపోయిందట. జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు మంచి వ్యక్తి, గొప్ప మహోన్నతమైన వ్యక్తి అంటూ అందరూ చెప్తూ ఉంటే విన్నాను, కానీ ఇప్పుడు మాత్రం కళ్ళారా చూస్తున్నాను. రాజకీయ పరంగా మాత్రం పక్కన పెడితే వ్యక్తిగతంగా నేను మాత్రం ఆయన యొక్క సేవా రంగాలకి ఫిదా అయిపోయాను అంటూ వైఎస్ షర్మిల సైతం ఎంతగానో షాక్కి గురైపోయిందట. ఇక దీంతో ఇదంతా కూడా తెలుసుకున్న నేతలందరూ కూడా ఎంతగానో అవాకైపోయారట. మరెంతైనా జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి యొక్క మంచి వ్యక్తిత్వానికి ఎవరు సాటి రారు అంటూ ప్రతి ఒక్క నెటిజన్స్ అందరూ కూడా చెప్తున్నట్లుగా తెలుస్తుంది. మొత్తానికైతే AP వరద బాధితులకు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు చేస్తున్న ఈ యొక్క సహాయాన్ని చూసి కంగు తిందట వైఎస్ షర్మిల.